నిజంగా మనం అనుకుంటాం కానీ మనం ఎట్లా కావాలనో నిజంగా ముందే రాసి పెట్టింది అనుకుంటున్నాను నేనైతే. జీవితంలో చాలాగా అంటే పాలిటిక్స్లో నిజంగా చాలా గొప్ప స్థాయిలో ఎదగాలి, ఒక ఎంపీపీ చేయాలి అనేటువంటి ఆలోచన నాకు చాలా ఉండింది చిన్నప్పటి నుంచి. వెళ్ళి ఒకసారి ఆ పాలిటిక్స్ రుచి చూసిన తర్వాత చాలా గొప్పగా ఎదగాలని చాలా కాన్సెప్ట్ ఉండే నాకు అసలు, నిజంగా చెప్తున్నా. కానీ మా మండలంలో ఒక పెద్ద రాజకీయ నాయకుడు నాకు పాలిటిక్స్లో జీరో చేసేసాడు. నాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు నేను అనుకుంటాను, ఆ పాలిటిక్స్లో నిజంగా గాడ్ ఫాదర్ ఉండాలనిపిస్తుంది. గాడ్ ఫాదర్ లేకుండా పాలిటిక్స్లో ఎదగలేమనిపిస్తుంది. మనకి ఎంత పెద్ద టాలెంట్ ఉండను కానీ చిన్నగా కొంత చిన్న మోతాదులో ఒక గాడ్ ఫాదర్ ఉంటే కనుక మనకు నిజంగా రాజకీయాల్లో మనము చురుకైన పాత్ర పోషించినా కూడా గాడ్ ఫాదర్ లేకపోతే మాత్రం మనము నేలకు తొక్కబడతాం. నిజంగా ఇది నా జీవితంలో జరిగింది, నాకు చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి గుర్తొస్తుంది, గుర్తొచ్చినప్పుడు చాలా బాధేస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది తెలుసా, నేను రాజకీయాల్లో ఉంటే అక్కడే ఉంటుంటునేమో, కానీ అంతకంటే ఎక్కువ ఇంకా పేరు ప్రఖ్యాతులు సమాజంలో సంపాదించగలిగాము సాహిత్యం నుంచి అన్ని ఒక్కొక్కసారి ఆనందం వేస్తుంది. అప్పుడప్పుడు మనుషులం కాబట్టి కొద్దిగా రాజకీయాల్లో ఉంటే ఇంకా బాగుంటుందేమో, ఉంటుంటేనేమో అనిపిస్తుంది. కానీ నిజంగా గా మనం రాజకీయాలు ఎదగాలంటే నిజంగా గాడ్ ఫాదర్ అవసరం ఉంటుంది. ఇంకోటి ఏమంటే మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా, చాలా పెద్ద నాలెడ్జ్ ఉన్నా కూడా మనం దాన్ని ఎప్పుడు ప్రదర్శించ ప్రదర్శన చేయొద్దు. అట్లా ప్రదర్శన చేస్తే ఏమైందంటే మనము మన నాలెడ్జ్ని అందరూ చూసిన తర్వాత అరే వీనికి ఇంత పెద్ద నాలెడ్జ్ ఉంది, వీడు మనకంటే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, మళ్ళీ మన పిల్లల కంటే ముందు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులు ఒక దరిద్రం అలవాటు ఏముంటుందంటే వాళ్ళ పిల్లల్నే ఒక రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కాబట్టి టాలెంట్ ఉన్నటువంటి రాజకీయ నాయకుల రాజకీయ నాయకులు యువకులు ఏవైతే ముందుకు వెళ్ళాలనుకుంటారో దయచేసి ఎక్కువ టాలెంట్ను బయట పెట్టొద్దు. రాజకీయాలు ఉన్నప్పుడు గమ్మున ఉండాలి, ఏదో చాప కింద నీరులాగా ఉంటే బాగుంటుంది. అట్లయితేనే మనం రాజకీయాలు ఎదుగుతాం. లేకపోతే మనం ఎప్పుడైనా ఒకసారి ప్రదర్శన చేసాం అనుకోండి, మంచిగా మాట్లాడామనుకోండి అట్లా పెద్ద పరిశానే, లేదు గమ్మున ఊరుకున్నామంటే రాజకీయాలు అట్లా పరిశానే. సో బాగా నాలెడ్జ్ ఉండి మంచిగా మాట్లాడుతున్నాం, చా చతురతగా ఉన్నామంటే అట్లా కూడా పరిశానే. రాజకీయ నాయకుల పిల్లల యొక్క ఎదుగుదల కోసం మనలాంటి వాళ్ళని తొక్కేస్తామా తొక్కేస్తారంటే నిజంగా నా జీవితంలో జరిగింది. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈరోజు కూడా అప్పుడప్పుడు గుర్తొస్తే బాగా అనిపిస్తుంది. Sometimes we are happy that కొన్నిసార్లు అలా జరగడం మంచిది అనిపిస్తుంది. ఏదేమైనా అంత మన మంచికే.